క్రీస్తులకు అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటున్నాను. నా ఆత్మీయ తండ్రికి తల్లికి నా యొక్క వందనాలు. మరి ఈ సంవత్సరం నా యొక్క సాక్ష్యం ఏమిటంటే, దేవుడు నా పట్ల చేసిన కార్యములు ఎన్నో ఉన్నాయి. కొన్ని మాత్రం దేవుని సన్నిధిలో తెలియజేసుకుంటాను. మరి పోయిన సంవత్సరం అయితే ఈ దినం నాడు మా తండ్రి మరణించిండు కాబట్టి సంవత్సరం అంతా దేవుడు మమ్మను తన రెక్కల తల్లి తండ్రి లేకున్నా కూడా తాను మాకు తోడుగా ఉండి నడిపిస్తున్నందుకు దేవునికి వందనాలు తెలియజేసుకుంటాను. ప్రతి విషయంలో దేవుడు నన్ను ఆదరిస్తూ కుటుంబ పరిస్థితులలో కానీ ఆర్థిక ఇబ్బందులలో కానీ అన్నీ నేనై నడిపించుకున్నందుకు దేవుడు జ్ఞానం చేత తన బలము చేత దేవుడిచ్చిన కృప చేతనే బ్రతుకుతున్నాము. లేకుంటే మనకు బ్రతుకు లేదు. దేవుణ్ణి మనం విడిచి ఉన్నామంటే బ్రతుకంత వేస్ట్, వ్యర్థం, చీకటిమయమే అది. ఎందుకు చెప్తున్నా అంటే దేవుడు నాకు ఒక మూడు నెలల కింద ఆరో నెలల పదో తారీఖు మా ఇంట్లో ఒక గొడవ అయింది. మా కుటుంబ సభ్యులతోని గొడవ అయింది. అది అనవసరమైన విషయమే కానీ వాళ్ళంతటా వాళ్ళు ఏదో ఆలోచన చేసుకొని గొడవపడి బంధుత్వాలన్నీ దూరం చేసుకున్నారు. దేవుని ప్రేమ ఎరగక మేము ఒకటి చెప్తే వాళ్ళు ఒకటి అనుకున్నారు. అది సరే, దేవుని చిత్తం ఏమై ఉంటే అదే జరగను. ఎందుకంటే ఇప్పుడు అప్పుడు పని బంద్ అయిపోయింది నాకు. ఇక ఉద్యోగం లేదు, పని లేదు, మూడు నాలుగు నెలలు ఇబ్బంది అయింది, చాలా ఇబ్బంది అయింది. అప్పుడు మన నలభై రోజులు ఉపవాస ప్రార్థనలు దేవునికి అడిగింది. దేవుడు ఆయన చిత్తం ప్రకారమే జరిగించిండు నా ఎడల. దేవునికి స్తోత్రం కలుగు. అక్కడ ఏం జరిగిందంటే మొదటి రోజు ఆర్టీసీలో డ్యూటీ కోసమని పోయినప్పుడు వాళ్ళు సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సెలెక్ట్ అయినా డ్యూటీకి రమ్మన్నారు, ట్రైనింగ్ అయింది, అంతవరకు అన్నీ బాగానే ఉన్నాయి. ఇప్పుడు ఆరాధనకు ఇబ్బంది ఎట్లా, ఆదివారం సెలవు లేదు, శనివారం సెలవు లేదు అని అక్కడ డిఎం సార్ వాళ్ళు వీళ్ళు చెప్పారు. ఫెస్టివల్స్ ఏముండే అని చెప్పారు. అట్లా ఆత్మీయ తండ్రి చెప్తే సరే ఏం కాదు, అన్నీ వాళ్ళే అన్నీ సరిగా అయితే నువ్వైతే వెళ్ళు అని చెప్పిండు. చెప్పినప్పుడు ఆ మాట ప్రకారం వెళ్ళిన మూడు వారాలు మందిరంకు రాలేను, ఆదివారం రోజు ఇడవలేదు. ఇక బాధ అనిపించింది చాలా, ఎట్లా చేయాలి ప్రభా ఇది ఆదివారం ఇట్లా. ఇప్పుడు వాళ్ళు ఏమన్నారంటే వన్ మంత్ ఆగుండి అన్నీ సెట్ చేస్తాము, ఎవరెవరికి ఎట్లా ఎట్లా ఉండే పరిస్థితులను బట్టి. అంటే అక్కడ రెండు వందల మంది డ్రైవర్లు ఉన్నాం మేము. అందులో పదహారు పద్దెనిమిది మంది శ్రీనివాసులు ఉన్నారు నా పేరు ఉన్నోళ్ళు. అందులో రెడ్డిలు ఉన్నారు, అనేక మంది అన్ని కులస్తులు ఉన్నారు, ఇక వేరు వేరు వాళ్ళు. వాళ్ళు నన్ను కూడా చూసి శ్రీనివాస్ అంటే శ్రీనివాస్ రెడ్డి, ఆయన ఎవరు కాపాది అంటే కాదు సార్ నేను శ్రీనివాస్, ఎం శ్రీనివాస్ జహీరాబాద్ ఇట్లా అని చెప్పారు. ఇప్పుడు అందులో ఒక ఆయన పోషయ్య అని ఉన్నాడు. ఆయన నేను కలిసి డ్యూటీ చేస్తున్నామని క్రైస్తవుడు అని నాకు తెలియదు, నేను క్రైస్తవుడు అని ఆయన తెలియదు. ఇద్దరం ఒక దగ్గరనే పని చేస్తున్నామని ఆయన అంతలో ఆయన ఉన్నాడు, నా అంతలో నేనున్నా. అయితే అక్కడ గొప్ప అద్భుతం ఏమిటిదంటే ఆయన ఆదివారం ఆరాధనకు పోతున్నాడు, నేను పోతలేను. నేను ఇక ఆలోచించుకుంటే ఇట్లనే కూర్చున్నా, ఏమన్నా ఇట్లా అయిందని సండే రోజు అనుకోకుండా ఆయన లేదన్నా ఇట్లా ఇట్లా పరిస్థితి ఇట్లా ఇట్లున్నది, ఆదివారం రోజు ఇక్కడ ఉన్నామంటే, అరే చెప్పొద్దా పొద్దున్న ఫస్ట్ షిఫ్ట్ వేసుకొని ఇక్కడ ఏమన్నా పోయి వస్తుంటే నేను పోయి వచ్చిన అన్నాడు. ఎంతో సంతోషం అనిపించింది, ఒక మనిషి కలిసింది కదా. ఆయన పేరు చూస్తే పోషయ్య ఉన్నది, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇట్లా ఉన్నదని. సరే అని ఆయన తర్వాత పరిచయం అయినాం. అట్లా ఒకళ్ళు ఒకళ్ళము ఒక నలుగురు ఐదు మంది అయినాం అక్కడ. అయినాక చక్కగా సార్ దగ్గరికి వెళ్ళినాము. అంతకుముందు ఏం జరిగిందంటే నాకు నేనే మనసులో బాధపడుకుంటున్నా, ఎట్లా చేయాలి ప్రభా, ఇది ఇప్పుడు నీ మందిరం లేనిది పని, ఇది ఇంత దూరం వచ్చి చేస్తున్నా ఎంతో ఇబ్బందిగా ఉన్నది అని మాట్లాడుకొని సైలెంట్గా ఉన్నప్పుడు దేవుని నా మనసు నాతోనే ఏం మాట్లాడుతుంది అంటే, ఇక నేను అనుకోని ఇంత చేసి వేస్ట్ అది ఇది అంటే, నువ్వు ఎందుకు ఆలోచిస్తున్నావు, ఎందుకు నువ్వు ఇంత పరిశాన్ అవుతున్నావు అని నా మనసు నాకే అంటుంది. నీకు జ్ఞానం ఉన్నది, అంత ఉన్నది, ఎదుటోళ్ళతో నీ ఎట్లా మాట్లాడాలి అన్నీ తెలుసు, వీళ్ళని ఎట్లా నచ్చ చెప్పాలని నేను అనుకుంటానే ఆలోచిస్తున్నా. అప్పుడు ఒక ఆలోచన ఏమొచ్చిందంటే, నీ సెల్ ఫోన్లో ఫస్ట్ రింగ్ టోన్ మార్చుకో, అప్పుడు నీకు అన్నీ సరిగా అయితే అన్నట్టు నా ఆలోచన చెప్తుంది. ఎందుకంటే ఇక నేను అనుకున్నప్పుడు ఇప్పుడు అప్పుడు ఫోన్లో రింగ్ టోన్ మార్చిన, అది మన పాట పెట్టిన అనమాట, దేవుని పాట అది పెట్టి డిఎం సార్ వాళ్ళ దగ్గర పోయినప్పుడు ఫోన్ వచ్చింది. శనివారం రోజు మన బల్ల కంటే ముందు ఫోన్ వచ్చినప్పుడు వాళ్ళ పాట విన్నారు, రాజా నీ సన్ని ఇట్లా మ్యూజిక్ వచ్చింది చూసారు వాళ్ళు. ఇక నెక్స్ట్ డే నాకు పిలిచి రేపు సండే కదా నీకు డ్యూటీ అయ్యాలనా వద్దా మరి అని అడిగిండు. ఎంతో సంతోషం వచ్చింది అనిపించింది కదా దేవుని నామానికి వందనాలు. వాళ్ళే వాళ్ళే తెలుసుకొని ఆదివారం ఉంది కదా మరి ఇక నీకు డ్యూటీ మళ్ళీ సోమవారం నడేస్తా, రేపు సండే రావు కదా అన్నాడు. ఇక ఆయనని వాళ్ళే తెలుసుకొని వాళ్ళే అంటే ఎంతో సంతోషం అనిపించింది. ఈ విషయంలో దేవుడు తోడుగా ఉన్నాడు. ఆయనని ఇప్పుడు అన్ని ప్రతి ఆదివారం నాకు వీక్లీ ఆఫ్ ఇచ్చేటట్లు చేసిండు దేవుడు. ఒక నెల లోపలనే ప్రతి ఆదివారం కూడా చర్చికి వెళ్ళడానికి అవకాశం ఉన్నది. లేదనుకొని ఎంతో బాధ అనిపి ఇబ్బంది పెడతారేమో అనుకున్నా. అక్కడ పేర్లు చాలా మందికి ఉన్నాయి కదా, వాళ్ళు అట్లా నా పేరుని బట్టి వేరేగా అనుకున్నారు. ఇది దేవుడు నా పట్ల చేసిన గొప్ప కార్యము. ఇంకోటి ఏమిటంటే మన నలభై రోజులు ఉపవాస ప్రార్థనలో దేవుడు వాక్యంలో ఇట్లా కపటతనం గురించి, మన హృదయంలో కపటతనం ఉండొద్దు, మరి మనము ఇట్లా ఉంటే దేవునితో మాట్లాడలేము, మనకు మనం దేవుని సన్నిధిలో సరిగా ఎదగలేమన్న విషయంలో. కానీ నా జీవితంలో అట్లాంటి నేనే అనుకున్నా అట్లా ఆత్మీయత అని చెప్పి, దేవా నా లోపల కపటతనం ఉంటే తీసేయి నాయన, మరి నీకు ఇష్టం లేనిది ఏదైనా నా లోపల ఉంటే తొలగించు. కానీ మా కుటుంబ సభ్యులు ఎవ్వరు కూడా మమ్మలను ఈ మధ్యలో ప్రేమిస్తలేరు, వాళ్ళు అర్థం చేసుకుంటలేరు, నా మీద ఎంతో కక్ష కట్టున్నారు అందరు కూడా. సరే నీ చిత్తం తండ్రి, నా ఆలోచనలు అయితే నా లోపల ఎలాంటి కపటతనం లేదు, ఇది అంతా నీ నీ చిత్తం అయితే అందరు సమాధానం పడాలి నాయన అని దేవుణ్ణి అడుగుతున్నాను. మరి దేవుని చిత్తం అయితే ఏదేమైనా కానీ చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అనుకోకుండా వాళ్ళు ఎంతో బాధపడుతున్నారు. సరే వాళ్ళ ఇష్టం, అది దేవుని చిత్తము. మరి మీరందరూ కూడా మా కుటుంబం ఇంకా దేవునిలో ఎదగాలని అనుదిన ప్రార్థనలు.